Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా థర్టీ ఫస్ట్ డిసెంబర్ మరియు ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాము. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన యాప్లో నూతన సంవత్సరం నుండి మరి సంక్రాంతి వరకు కూడా మంచి ఆఫర్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి అన్ని కోర్సుల పైన. ఓకే, ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. డెమో చూసి వెంటనే కోర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, హే గాయస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్, అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number one, దేశంలో ఉన్న పారామిలిటరీ బలగాలు తమ కమ్యూనికేషన్ మరియు డాక్యుమెంట్ షేరింగ్ కోసం ఇటీవల నూతనంగా ప్రారంభించిన అప్లికేషన్ పేరేంటి? Answer option A, Sandes app. ఏంటండి? శాండెస్ యాప్ అండి దాని పేరు. వివరాలు చూద్దాం. డేటా భద్రతను పెంపొందించడం మరియు స్వదేశీ సాంకేతికతకు ప్రాధాన్యత ఇవ్వడం లక్ష్యంగా వ్యూహాత్మక చర్యగా పారామిలిటరీ బలగాలు కొత్త సంవత్సరంలో అన్ని అధికారిక కమ్యూనికేషన్ మరియు డాక్యుమెంట్ షేరింగ్ కోసం శాండెస్ యాప్కి మారడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ మార్పు సున్నితమైన సమాచారాన్ని రక్షించడము మరియు భద్రతా సంస్థలలో సురక్షిత సందేశ ప్లాట్ఫారంలను నిర్ధారించడం యొక్క పెరుగు పెరుగుతున్న ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. నేపథ్యము మరి పారామిలిటరీ బలగాలలో అంతర్గత కమ్యూనికేషన్ కోసం వాట్సాప్ యొక్క ప్రబలమైన ఉపయోగం నుండి శాండెస్ యాప్ని స్వీకరించాలనే నిర్ణయం వచ్చింది. వాట్సాప్ అనేది ఒక ప్రముఖ ఎంపిక అయినప్పటికీ డేటా భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం వలన భారతదేశంలో రూపొందించబడిన మరియు అభివృద్ధి చేయబడిన ప్లాట్ఫామ్కు మార్పు అవసరం. నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ చే అభివృద్ధి చేయబడిన శాండెస్ యాప్ ఒక బలమైన ప్రత్యామ్నాయంగా ఉద్భవించింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, భారతదేశం యొక్క inter operable criminal justice system అమలులో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రము? Option C Uttar Pradesh. భారతదేశం యొక్క inter operable criminal justice system యొక్క అత్యధిక వినియోగాన్ని నమోదు చేయడంలో ఉత్తరప్రదేశ్ వరుసగా మూడవ సంవత్సరం మొదటి స్థానంలో ఉంది. డిజిటల్ ప్లాట్ఫామ్లు కోర్టులు, పోలీసులు, జైళ్ళు మరియు ఫోరెన్సిక్ ల్యాబ్లలో అతుకులు లేని డేటా షేరింగ్కి ఇది అనుమతిస్తుంది. ఐసీజేఎస్ అంటే ఏంటి మరి? ఐసీజేఎస్ అంటే ఈ యొక్క ప్లాట్ఫారం నేర న్యాయ ఉపకరణం యొక్క వివిధ స్తంభాలను వంటి సాధారణ సమాచారాన్ని యాక్సెస్ చేయడానికి అనుమతిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ఆర్ఐలు, ఎఫ్ఐఆర్లు, నెక్స్ట్ విచారణ రికార్డులు, కోర్టు తీర్పులు, ప్రాసిక్యూషన్ వివరాలు, ఫోరెన్సిక్ డేటా. ఓకే, ఇవన్నీ కూడా సమర్థవంతంగా అమలు చేయడం అని అర్థము. ఇది కేసులు దాఖలు చేసిన నుండి నేరారోపణ వరకు క్రమబద్ధమైన ట్రాకింగ్కు సులభతరమైతే చేస్తుంది. నెక్స్ట్ వన్, భారతదేశ జాతీయ ప్రమాణాల సంస్థ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఇటీవల ఈ క్రింది ఈ వ్యవస్థలో నాణ్యతా నిబంధనలు రూపొందించడానికి ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. ఎందులో అండి మరి? ఆప్షన్ డి సముద్ర శక్తి మార్పిడి వ్యవస్థ. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. వివరాలు చూద్దాం. భారతదేశ జాతీయ ప్రమాణాల సంస్థ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ సముద్ర శక్తి మార్పిడి వ్యవస్థల కోసం నాణ్యతా నిబంధనలను నిబంధనలను రూపొందించడానికి ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. సముద్ర శక్తి నియంత్రించడంలో మరియు అభివృద్ధి చేయడంలో ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది. Why why it matters అంటే ఎందుకు ఇది చూద్దాం. భారతదేశం మరిన్ని సముద్ర ఇంధన సంస్థాపనలను చేపట్టడంలో ప్రామాణిక మార్గదర్శకాల ద్వారా ఉత్పత్తి మరియు ప్రాజెక్టు నాణ్యతను నిర్ధారించడము ముఖ్యం. ప్రస్తుత డొమైన్లో సబ్పార్ కాంపోనెంట్లు లేదా అస్థిరమైన మౌలిక సదుపాయాలను అనుమతించే నిర్వచించిన బెంచ్ మార్కులైతే లేవన్నట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, సోలార్ పరికరాలలో ఉపయోగించే విషపూరిత సీసం ఖనిజాన్ని భర్తీ చేసేలా ఇటీవల సోలార్ హార్వెస్టింగ్ మెటీరియల్ రూపొందించిన International Advanced Research Centre for Powder Metallurgy and New Material సంస్థ ఎక్కడ ఉంది? Important question.
Option D Hyderabad. చూద్దాం. భారతీయ పరిశోధకులు ఒక సోలార్ హార్వెస్టింగ్ మెటీరియల్ను రూపొందించారు. ఇది గ్రీన్ మెగ్నీషియంతో విషపూరిత సీసంను భర్తీ చేస్తుందండి. ఇది సరసమైన మరియు స్థిరమైన ఫోటోవోల్టాయిక్స్ కోసం ఒక ముఖ్యమైన పురోగతిని సూచిస్తుంది. ఈ సీసం అనేది ఎక్కువగా ఈ బ్యాటరీస్లలో, నెక్స్ట్ సోలార్ ప్యానల్స్లో ఉపయోగిస్తారండి. ఇవి చాలా ప్రమాదకరము. మరి దీన్ని భర్తీ చేసేలా గ్రీన్ మెగ్నీషియం అనేది రూపొందించారండి. ఓకేనా, ఇంపార్టెంట్. మరి ఫెరోస్కైట్ యొక్క వాగ్దానము మరియు ప్రమాదాలు. ఫెరోస్కైట్ సౌర పరికరాలు, సౌర ఘటాలు తక్కువ ఖర్చుతో అద్భుతమైన సామర్థ్య వాగ్దానాలను చూపించాయి. కానీ ప్రధాన స్రవంతి సంస్కరణలు టాక్సిక్ సీసంతో కూడిన సూత్రీకరణకు ఉపయోగిస్తారు. మరి ఆరోగ్యానికి మరియు పర పర్యావరణానికి ఇది ప్రమాదకరము. పరిష్కారాన్ని వెతుకుతున్నాం. భారత సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం ఆధ్వర్యంలోని స్వయం ప్రతిపత్త సంస్థ అయిన హైదరాబాద్లోని International Advanced Research Centre for Powder Metallurgy and New Materials శాస్త్రవేత్తలు ఈ సవాలును ఎదుర్కొన్నారు. వారు సమృద్ధిగా నాన్ టాక్సిక్ మెక్స్ మెగ్నీషియం కోసం సగం సీసాన్ని ఇచ్చిపుచ్చుకునే కొత్త ఫెరోస్కైట్ పదార్థాన్ని సంశ్లేషణ చేశారు. అయితే సామర్థ్యాన్ని నిలుపుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తొలి రోజే భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ విజయవంతంగా ప్రయోగించిన శాటిలైట్ పేరు. So P S L V C fifty eight అనేటువంటి వాహక నౌక ద్వారా ఓకే దీన్ని ప్రయోగించారండి. సి ఫిఫ్టీ ఎయిట్ గుర్తుంచుకోవాలి. ఏం పేరు మరి? Option A XPoSat. వివరాలు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తొలి రోజునే భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఎక్స్పోసాట్ను విజయవంతంగా ప్రయోగించింది. మరి ఇదే ఉత్సాహంతో ఈ ఏడాది మరికొన్ని మిషన్లను చేపట్టనుంది. ఇందులో కీలకమైన గగన్యాన్ మిషన్ సైతం ఉంది. గగన్యాన్తో పాటు ఈ ఏడాది పన్నెండు మిషన్లను చేపట్టాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు గగన్యాన్ మిషన్కు సన్నాహక సంవత్సరం అని కూడా తెలిపారు. మరి గగన్యాన్ మిషన్లో భాగంగా ఇస్రో రెండు వేల ఇరవై మూడులో అబార్ట్ మిషన్ నిర్వహించింది. ఈ ఏడాది మరో మూడు అబార్ట్ మిషన్లను నిర్వహించనున్నట్లుగా సోమనాథ్ ప్రకటించారు. రెండు మానవరహిత మిషన్లు, helicopter drop test, next launch pad abort test చేపట్టనున్నట్లుగా వెల్లడించారు. వీటితో పాటు పలు వాల్యుయేషనల్ పరీక్షలు సైతం నిర్వహించనున్నట్లుగా తెలిపారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఎవరు నియమించింది? ఆప్షన్ బి అంటే అరవింద్ పనగారియా. వివరాలు చూద్దాం. నీతి ఆయోగ్ మాజీ వైస్ చైర్మన్ అరవింద్ పనగారియాను పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఆర్థిక శాఖ సంయుక్త కార్యదర్శి రిత్విక్ రంజనం పాండే ఈ సంవత్సరానికి ఈ సంఘానికి కార్యదర్శిగా వ్యవహరిస్తారని ఆదివారము వెల్లడించిన నోటిఫికేషన్లో పేర్కొంది. మరి కమిషన్ సభ్యుల వివరాల ప్రత్యేక వివరాలను ప్రత్యేకంగా నోటిఫై చేస్తామని తెలిపింది. మరి ఈ ఆర్థిక సంఘం ఐదేళ్ల కాలానికి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మరియు ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరాల వరకు పనిచేస్తారు. మరి సంబంధిత సిఫారసులను రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన రాష్ట్రపతికి సమర్పిస్తుంది అంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, ఇటీవల కేంద్ర ప్రభుత్వ నివేదిక ప్రకారం దేశంలో అత్యధిక నీటి నిల్వ సామర్థ్యమున్న జలాశయాల జలాశయాల నదుల జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన నది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, కృష్ణా నది. ఓకే, కృష్ణ. దేశంలో అత్యధిక నీటి నిల్వ సామర్థ్యం గల జలాశయాలున్న నదుల్లో కృష్ణా నది అగ్రగామిగా నిలిచింది. అతిపెద్ద నది అయిన గంగా రెండో అతిపెద్ద నది అయిన గోదావరి కన్నా నీటి నిల్వ సామర్థ్యం ఉన్న జలాశయాల్లో అగ్రగామిగా కృష్ణా నది ఉన్నట్లుగా కేంద్ర జల సంఘము రికార్డులోకి ఎక్కింది. దేశంలో హిమాలయ ద్వీపకల్ప నదులతో పాటు అన్ని పరివాహక ప్రాంతాల్లో అంటే బేసిన్లలో నిర్మాణం పూర్తయిన జలాశయాల నీటి నిల్వ సామర్థ్యము తొమ్మిది వేల ఒక వంద ఐదు పాయింట్ తొమ్మిది రెండు టీఎంసీలు. నెక్స్ట్ వన్, ఇక్కడ చూసినట్లయితే మరి కృష్ణాలో అత్యధికంగా ఉందండి నీటి నిల్వ సామర్థ్యం. తర్వాత గంగా, తర్వాత గోదావరి, నర్మదా, సింధు, మహానది, తపి, కావేరి, పెన్నా, మహి, బ్రహ్మపుత్ర ఇవన్నీ కూడా వరుస క్రమంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్ర అడ్వకేట్ జనరల్గా ఇటీవల నియమితులైన సీనియర్ న్యాయమూర్తి పేరేంటి? ఆప్షన్ ఏ సుదర్శన్ రెడ్డి గారు. వివరాలు చూద్దాం. రాష్ట్ర అడ్వకేట్ జనరల్గా సీనియర్ న్యాయవాది ఏ సుదర్శన్ సుదర్శన్ రెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు న్యాయశాఖ కార్యదర్శి ఆర్ తిరుపతి జీవో ఆరు వందల ముప్పై ఆరు జారీ చేశారు. సుదర్శన్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బార్ కౌన్సిల్లో నమోదై న్యాయవాదిగా వృత్తిని ప్రారంభించారు. రాజ్యాంగ నిపుణుడిగా సివిల్, క్రిమినల్ కేసుల్లో వాదనలు కూడా వినిపించారు. నెక్స్ట్ వన్, బ్రిటిష్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక నైట్వుడ్ పురస్కారానికి ఎంపికైన భారత సంతతి వ్యక్తి క్రింది వారిలో ఎవరు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ సి అండి, అమృత్ పాల్ సింగ్. భారత సంతతికి చెందిన బ్రిటిష్ సిక్కు వర్గీయుడు డాక్టర్ అమృత్ పాల్ సింగ్ హ్యాంగిన్ ప్రతిష్టాత్మక నైట్వుడ్ పురస్కారానికి ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో కింగ్ చార్లెస్ త్రీ ఈ పురస్కార గ్రహీతలను సత్కరించారు. మరి జనరల్ ప్రాక్టీస్లో ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న డాక్టర్ అమృత్పాల్ న్యూకాగిల్ న్యూకాజిల్ యూనివర్సిటీ గౌరవ ఆచార్యుడిగా వ్యవహరిస్తున్నారు. బ్రిటిష్ మెడికల్ అసోసియేషన్కు పూర్వాధ్యక్షుడిగాను కూడా పనిచేశారు. నెక్స్ట్ వన్, ఇటీవల ప్రపంచ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచిన క్రీడాకారుడు క్రింది వారిలో ఎవరు? ఆప్షన్ డి అండి, Magnus Carlsen. Defending champion Magnus Carlsen ప్రపంచ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్ నిలుపుకున్నారు. ఇరవై ఒక్క రౌండ్ల నుంచి పదహారు పాయింట్లతో అతడు విజేతగా నిలిచారు. మరి ఇప్పటికే ర్యాపిడ్ టైటిల్ నిలబెట్టుకున్న కార్ల్సన్ ఇప్పుడు బ్లిట్జ్ టైటిల్ ప్రపంచ చెస్లో తన ఆధిపత్యాన్ని మరోసారి చాటుకున్నారు. మరోవైపు భారత క్రీడాకారులు నిరాశపరిచినట్లుగా తెలుస్తుంది. అడిషనల్ క్వశ్చన్స్, తరచుగా నిర్వహించబడే సారస్ మేళ అనే సంక్షిప్త నామంలో ఆర్ దేనికి సూచిస్తుంది? ఆప్షన్ బి అండి, గ్రామీణ, రూరల్ అని అర్థము. ఓకే, ఇటీవల వార్తల్లో నిలిచిన జనరల్ డాంగ్ జూన్ ఏ దేశ రక్షణ మంత్రిగా ఎన్నికయ్యారు? ఎక్కడండి? చైనా. మానవ చరిత్రలో మొదటిసారిగా భూమి యొక్క క్రస్ట్లోకి చొచ్చుకుపోయే మ్యాంటిల్ను చేరుకోవడానికి చైనా యొక్క అత్యాధునిక సముద్ర డ్రిల్లింగ్ నౌక పేరేంటి? Option A Mengxiang. ప్రజాపాలన హామీ దరఖాస్తు ఏ రాష్ట్రానికి సంబంధించింది? ప్రజాపాలన హామీ దరఖాస్తు ఎక్కడండి? Option B Telangana. Interoperable criminal justice system ప్లాట్ఫారంలో ఎంట్రీలను రికార్డ్ చేయడంలో ఏ రాష్ట్రం స్థిరంగా మొదటి స్థానంలో ఉంది? Option C Uttar Pradesh. Central Central Industrial Security Force director జనరల్గా నియమితులైన మొదటి మహిళా అధికారి? ఆప్షన్ బి నీనా సింగ్ గారు. ఇటీవల ప్రకటించిన ఇండియన్ నేవీ అడ్మిరల్స్ ఎంపాలెట్స్ యొక్క కొత్త డిజైన్స్ వెనుక ప్రేరణ ఎవరు? Important question. Option B Shivaji గారు, ఛత్రపతి శివాజీ. ఓకే. వార్షిక వ్యాపార కార్యక్రమం, దీన్ని రష్యన్ దావోస్ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరము వార్షిక వ్యాపార కార్యక్రమం అండి దావోస్లో నిర్వహిస్తారు ప్రతి సంవత్సరం రష్యన్ దావోస్లో. మరి ప్రతి సంవత్సరం రష్యాలోని ఏ నగరం జరుగుతుంది? Option D Saint Petersburgs. Okay. Next, National Youth Festival రెండు వేల ఇరవై నాలుగుకి వేదికగా కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ మహారాష్ట్రలోని ఏ నగరాన్ని ఎంపిక చేసింది? Option C Nashik. One day international మరియు టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ అయిన డేవిడ్ వార్నర్ ఏ దేశానికి చెందిన ఆటగాడు? Australia. Daily G K question series. క్రింది ప్రకటనలను పరిగణించండి. జైన బౌద్ధ మతాలు రెండింటిలో అత్యంత ప్రాచీనమైన జైన మతము. మరి జీనా అనే పదం నుండి జైనము ఆవిర్భవించింది. జైనులకు నిగ్రంథాలు, శ్రమణులు అని పిలుస్తారు. సరైన సమాధానం ఏంటండి? ఆప్షన్స్ అండి ఏబిసి మూడు కూడా సరైనవిగా చెప్పుకోవచ్చండి. నెక్స్ట్ వన్, క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. పాశ్చాత్య నాగరికతకు జన్మభూమిగా భావించబడే గ్రీసు దేశంలో నూతన ఆధ్యాత్మిక ధోరణికి నాంది పలికినది సోక్రటీస్. ఈజిప్ట్ దేశంలో మతాన్ని సంస్కరించుటకు నడుము కట్టినది ఐస్టయ్య. నెక్స్ట్ పారసిక దేశంలో మతాన్ని సమూలంగా మార్చివేసినది జారదృష్టి. ఆన్సర్ ఆప్షన్ ఏ మరియు బి రెండు సరైనవండి, సి అని తప్పు. మతాల ఆవిర్భావానికి కారణాలలో ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. నాటి భారతీయ సమాజంలో బ్రాహ్మణ మతం తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తుండడం, నాలుగు వర్ణాలుగా విడిపోయి వాటి సమాజంలో మిగతా ఏ వర్ణానికి బ్రాహ్మణ మత ఆధిపత్యను ఆధిప ఆధిక్యతను అంగీకరించలేని పరిస్థితులు నెలకొనున్నాయి. నిర్దిష్టమైన కుల వ్యవస్థ ఆనాటికి లేదు. మత రంగంతో పాటు పరిపాలన రంగంలో కూడా ఆధిపత్యం కొనసాగించిన వర్గాలు బ్రాహ్మణులు. సరికానిది ఏంటండి? ఆప్షన్ సి అనేది సరికాదు, మిగతావన్నీ కూడా సరైనవి. ఓకేనా? నిర్దిష్ట కుల వ్యవస్థ లేదా అండి? ఉంది. ఓకే.
నెక్స్ట్, క్రింది వాటిని సరిపోల్చండి. జైనమత స్థాపకులు, జైనుల తెగ, వర్తమానుడి భార్య, వర్తమానుడి కూతురు. ఆన్సర్ చూసినట్లయితే A B D, A B D is the right ఆన్సర్గా చెప్పుకోవచ్చండి. A B D. జైనమత స్థాపకుడు వర్ధమాన మహావీరుడు, జైనుల తెగ జ్ఞత్రిక తెగ, వర్ధమానుడి కూతురు ప్రియదర్శిని. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. తీర్థాంకర్ అనే పదానికి అర్థము వారధిని నిర్మించినవాడు. జైన సాహిత్యం ప్రకారం మొత్తం ఇరవై నాలుగు మంది తీర్థాంకులు కలరు. సరైన సమాధానం ఏంటండి? ఆప్షన్ ఏ, ఏ మరియు బి రెండు సరైన సమాధానం. క్రింది ప్రకటనలను పరిగణించండి. మొదటి ఇరవై రెండు మంది తీర్థాంకరుల గురించి చారిత్రాత్మక ఆధారాలు లేవు. ఇరవై మూడు ఇరవై నాలుగు తీర్థాంకరుల గురించి చారిత్రక ఆధారాలు కలవు. ఋగ్వేద మంత్రంలో వృషభనాథుడు అరిష్టనేమిలను ప్రస్తావించారు. అరిష్టనేమి అరిష్టనేమిని కృష్ణునికి బంధువుగా భావిస్తారు. విష్ణు భాగవత పురాణాలలో కృష్ణుని అవతారంగా వృషభనాథుడిని ప్రస్తావిస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఏబిసి మూడు సరైనవి, డి అనేది తప్పు. నెక్స్ట్, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. సాధు పరిపూర్ణ సన్యాసి, ఉపాధ్యాయ టీచర్ స్థాయి, ఆచార్య విద్యార్థి స్థాయి, అరిహంత నిర్యాణము పొందబోయేవాడు. సరికానిది ఏంటంటే ఆప్షన్స్ ఆచార్య అంటే విద్యార్థి స్థాయి కాదు, ఉపాధ్యాయ స్థాయి. ఓకే, గమనించాలి. నెక్స్ట్, క్రింది వాక్యాలను పరిశీలించండి. మొదటి తీర్థాంకరుడు వృషభనాథుడు. మొదటి తీర్థాంకరుని యొక్క చిహ్నము వృషణము వృషభము. నెక్స్ట్, రెండవ తీర్థాంకరుడు శీతలనాథుడు. పై వాటిలో సరైనవి. ఆప్షన్ వన్ ఏబి రెండు సరైనవండి, సి తప్పు. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఆదినాథుడు గోముఖ, శీతలనాథుడు కల్పవృక్షము, నామినాథుడు నీలి కమలము, అరిష్టనేమి సముద్రగవ్వ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆదినాథుడు గోముఖ అనేది తప్పండి, మిగతావి సరైనవి. నెక్స్ట్, క్రింది వాక్యాలను పరిశీలించండి. జైన సాహిత్యం ప్రకారము వృషభనాథుడికి ఇద్దరు కుమారులు కలరు. గోమటేశ్వర విగ్రహము శ్రావణి బెలగులలో కలదు, శ్రావణ బెలగుల కర్ణాటక. భరత్ అనే పేరు మీదనే భారతదేశంలో ఆ పేరు వచ్చిందని జైన సాహిత్యంలో తెలుపుతుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ ఏబిసి మూడు సరి అయినవండి. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. సో గైస్, ప్రతిరోజు కూడా మన కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఆన్లైన్ టెస్ట్ అయితే ఉంటుందండి మన యొక్క యాప్లో. ఓకే, సో ఎవరైనా కోర్స్ తీసుకున్న వారు ఉంటే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Okay, thank you guys, thank you for support. Have a nice day, bye.